ఆన్లైన్లో గంజాయి చాక్లెట్స్ అమ్మకాలు జరుగుతున్నాయి. ఆయుర్వేద మెడిసిన్లోనూ గంజాయి కలిపి అమ్ముతున్నాయి కొన్ని కంపెనీలు. బాంగ్, బంగడి, కినాబ్ పేర్లతో బిజినెస్ చేస్తున్నాయి. ఫిలింనగర్లోని ఇండియా మార్ట్లో ఆర్డర్ పెడితే గంజాయి చాక్లెట్స్ ను సరఫరా చేస్తున్నాయి. పక్కా ఆధారాలతో ఇండియా మార్ట్లో గంజాయి, ఆయుర్వేదం మెడిసిన్ ఆర్డర్ పెట్టింది ANB director Sandeep Shandilya team. చాక్లెట్ల ఆధారంగా రాజస్థాన్, యూపీలోని 8 కంపెనీలను గుర్తించింది. ఎన్సీబీ అధికారుల సహకారంతో యూపీకి వెళ్లి గంజాయి చాక్లెట్స్ అమ్మే ఇద్దరు కంపెనీ యజమానులు అరెస్టు చేశారు ఏఎన్బీ అధికారులు. రాజస్థాన్లో 7 కంపెనీలను గుర్తించిన అధికారులు అక్కడి నుంచి నమూనాలు సేకరించారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ ధనరాజ్ అందిస్తారు. ధనరాజ్, ఆన్లైన్లో గంజాయి అమ్మకాలకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
చంద్రిక, హైదరాబాద్లో అంటే తెలంగాణలో ఉన్నటువంటి యాంటీ నార్కోటిక్ బ్యూరో మరో ఆన్లైన్లో గంజాయి అమ్మకాలు, అదేవిధంగా ఆయుర్వేదంలో అంటే ఈ ఆయుర్వేదంలో ఉన్నటువంటి గంజాయి మిళితం ఉన్నటువంటి ఏవైతే మెడిసిన్ ఉన్నాయో వాటిపైన కూడా ఒక డెకాయ్ ఆపరేషన్ కొనసాగించడం జరిగింది. హైదరాబాద్లోని వెస్ట్ జోన్లో ఉన్నటువంటి ఫిలిం నగర్లో ఉన్నటువంటి ఇండియా మార్ట్లో చూసినట్టయితే ఈ గంజాయికి సంబంధించినటువంటి ఆయుర్వేద మెడిసిన్, అదేవిధంగా గంజాయికి సంబంధించినటువంటి చాక్లెట్లు అమ్ముతున్న వ్యవహారం పైన కూడా ఇటు తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో ఒక డెకాయ్ ఆపరేషన్ నిర్వహించడంతో మొత్తం ఈ వ్యవహారం అంతా కూడా వెలుగులోకి రావడం జరిగింది. అయితే ఈ ఇండియా మార్ట్లో చూసినట్టయితే గంజాయి చాక్లెట్లు, అదేవిధంగా ఆయుర్వేదంకు సంబంధించినటువంటి టాబ్లెట్లు, ఆశీష్ ఆయిల్ సంబంధించినటువంటి పదార్థాలన్నిటి కూడా ఇందులో అమ్ముతున్నట్లుగా సమాచారం అందుకోవడం జరిగింది. ఈ సమాచారం మేరకు తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో మొత్తం ఒక డెకాయ్ ఆపరేషన్ నిర్వహించారు. ఈ డెకాయ్ ఆపరేషన్ నిర్వహించినటువంటి క్రమంలోనే మత్తుకు సంబంధించినటువంటి పదార్థాలు, గంజాయి మిక్స్డ్ బాంగ్, కినాబ్ సంబంధించి వంటి పదార్థాలు ఇందులో అమ్ముతున్నట్లుగా మొత్తం మీద Telangana anti narcotic bureau director అయినటువంటి సందీప్ శాండిల్య నేతృత్వంలో మొత్తం మీద ఈ బృందం గుర్తించింది. ఆ ఏవైతే చాక్లెట్స్ కావచ్చు, అదేవిధంగా బాంగ్ సంబంధించినటువంటి పదార్థాలు ఏదైతే మత్తునిచ్చే సంబంధించినటువంటి గంజాయికి సంబంధించినటువంటి ఏవైతే పదార్థాలు ఉన్నాయో ఆ అన్ని తీసుకొని మొత్తం మీద ఫోరెన్సిక్ సంబంధించినటువంటి ల్యాబ్కు పంపారు. ఆ తర్వాత కూడా మొత్తం వీటికి అంటే తీగ లాగితే డొంక కదిలినట్టుగా వాటి కంపెనీకి సంబంధించినటువంటి అడ్రస్లను కూడా ఛేదించేందుకు గాను రాజస్థాన్, యూపీలో ఈ కంపెనీ అంటే చాక్లెట్లు కంపెనీ ఉన్నాయి. ఆ కంపెనీల పైన కూడా ఇప్పటికే కేసులు నమోదు చేయడం జరిగింది. అంతేకాకుండా కూడా మొత్తం మీద దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్లో ఏ రకంగా అంటే కొంతమంది ఈ ఏదైతే గంజాయి, బాంగ్ వంటి పదార్థాలతో పాటుగాను ఆయుర్వేదంలో ముఖ్యంగా ఈ గంజాయి మిక్స్డ్ చేసి టాబ్లెట్లు, అదేవిధంగా కొంత ఆయుర్వేదకు సంబంధించినటువంటి టానిక్ రూపంలో కూడా దీన్ని సేవిస్తూ మొత్తం మీద నిద్ర మత్తుకు సంబంధించినటువంటి వాటిలాగా తీసుకోవడము, లేకుంటే మత్తునిచ్చే పదార్థంగా ఈ గంజాయిని ఆశీష్ ఆయిల్కి సంబంధించి ఆన్లైన్ మార్కెటింగ్ నడుస్తుందనే విషయంపైననే తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో ప్రధానంగా దృష్టి సారించడంతో మొత్తం మీద ఆన్లైన్ సంబంధించినటువంటి బిజినెస్ వ్యవహారాలపైన ప్రధానమైనటువంటి దృష్టి సారించి దాన్ని చెక్ పెట్టేందుకు, ఎక్కడికక్కడ అరికట్టేందుకు గాను anti narcotic bureau director Sandeep Shandilya నేతృత్వంలోనే ఒక బృందం ఈ వెస్ట్ జోన్లో ఉన్నటువంటి ఫిలిం నగర్లో ఉన్నటువంటి India Mart అనే ఆన్లైన్ సంబంధించినటువంటి వాటిపైన డెకా ఆపరేషన్ నిర్వహించడంతో ఈ వ్యవహారం వెలుగులోకి రావడం జరిగింది. ఇక ప్రధానంగా చూసినట్టయితే తెలంగాణలో అంటే ఎక్కడ కూడా గంజాయికి సంబంధించినటువంటి పేరు వినబడవద్దు, అంతేకాకుండా డ్రగ్స్ సంబంధించినటువంటి వ్యవహారాలపైన ప్రధానంగా దృష్టి సారించాలి. అదేవిధంగా తెలంగాణలో గంజాయి, డ్రగ్స్ వంటి పదార్థాలను నిర్మూలించే దిశగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సర్కారు నిర్ణయం మేరకు కూడా ఓ వైపున యాంటీ నార్కోటిక్ బ్యూరో పనిచేస్తుంది, మరోవైపున చూసినట్టయితే ఎక్సైజ్ డిపార్ట్మెంట్, ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది, మరోవైపున చూసినట్టయితే స్పెషల్ ఆపరేషన్ టీంలు కూడా ఎక్కడికక్కడ చాలా వరకు వరుస దాడులు కొనసాగిస్తూనే ఉంది. మరోవైపున అంటే భౌతిక సంబంధించినటువంటి దాడులు కొనసాగుతున్నటువంటి క్రమంలోనే ఓ వైపున చూసినట్టయితే ఆన్లైన్ సంబంధించినటువంటి బిజినెస్ వ్యవహారాలు, ఈ గంజాయి, ఆశీష్, అదేవిధంగా ఆయుర్వేదకు సంబంధించినటువంటి పదార్థాలలో గంజాయి మిక్స్డ్గా దీన్ని జనాలు తీసుకుంటున్నారు. దీన్ని బారిన పడి కూడా ప్రజలు ఆరోగ్యాన్ని కూడా చాలా వరకు అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంటుంది. కానీ దీనిపైన ఇప్పటికే యాంటీ నార్కోటిక్ బ్యూరో ఏదైతే ఆన్లైన్లో సీజ్ చేసినటువంటి ఈ డ్రగ్ సంబంధించినటువంటి పదార్థాలు, చాక్లెట్స్ కావచ్చు, అదేవిధంగా టాబ్లెట్లు, ఆశకి సంబంధించినటువంటి ఆయుర్వేదిక్ సంబంధించినటువంటి ఏదైతే స్టాక్ ఉందో వాటిని అన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇక వీటన్నిటిని కూడా నార్కోటిక్ కంట్రోల్ బ్యూరోకు అందించి ఆ తర్వాత రాజస్థాన్, అదేవిధంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి 8 కంపెనీల పైన కూడా కేసు కట్టడం జరిగింది. ఇప్పటికే హైదరాబాద్లో కూడా 2 కేసులు ఫిలిం నగర్లో నమోదవ్వడం జరిగింది. మొత్తం మీద చూసినట్టయితే ఆన్లైన్కి సంబంధించినటువంటి బిజినెస్ పరంగా కూడా గంజాయి చాక్లెట్లు, అదేవిధంగా ఆయుర్వేదంలో మిక్స్డ్గా వాడుతున్నటువంటి ఈ గంజాయికి సంబంధించిన సారంతో, అంటే ఆకులతో తీసి సారాన్ని ఉపయోగించి మత్తులకు ఉపయోగించేటువంటి పదార్థంగా దీన్ని గుర్తించారు. కాబట్టి దీన్ని కూడా ఎక్కడికక్కడ అరికట్టాలని కూడా ఇటు ఓ వైపున యాంటీ నార్కోటిక్ బ్యూరో డెకా ఆపరేషన్లో దాన్ని గుర్తించారు. ఇక ఆన్లైన్కి సంబంధించినటువంటి గంజాయి చాక్లెట్లు కావచ్చు, మత్తుకు సంబంధించినటువంటి టాబ్లెట్లు కావచ్చు, అదేవిధంగా ఇతరత్ర సంబంధించిన బాంగ్, కినాబు వంటి ఇతర సంబంధించినటువంటి పదార్థాలు ఓ వైపున ఆన్లైన్లో తీసుకున్నట్టయితే ఖచ్చితంగా ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం కూడా వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని ఓ వైపున టీజీ యాంటీ నార్కోటిక్ సంబంధించినటువంటి బ్యూరో డైరెక్టర్ సందీప్ శాండిల్య హెచ్చరికలు జారీ చేశారు. ఈ క్రమంలో ఒక డెకాయ్ ఆపరేషన్లోనే ఈ వ్యవహారం వెలుగులోకి రావడం జరిగింది. చంద్రిక.